కే అనిల సూరి అద్దంకి వాస్తవ్యులు కే అనిల పేరు పేరేది బాగుందండి తగ్గను అనిల కుమార సూరి అనిల కుమారుడు అంటే హనుమంతుడు సూర్య అంటే పండితుడు హనుమంతుడి కంటే గొప్ప పండితులెడు లేడని రాముడే సర్టిఫికెట్ ఇచ్చాడు కనుక అనిల కుమార సూరి అని మీ పేరు కింద వేసుకోవచ్చు అండి ఇదంతా మీ పేరు కింద బ్రాకెట్లో పెట్టుకోవచ్చు చిన్నయ్య సూరి భాష స్వేచ్ఛావృతం చెన్నై సూర్య భాషాసేవ నేను ఒకసారి చెప్పానండి ఇవాళ తెలుగు పండితులు కానీ తెలుగు లెక్చరర్లు కానీ తెలుగు ప్రొఫెసర్లు కానీ అలాగే కవులు కవితారంగంలో ఉన్నవారు కానీ వీళ్ళందరూ ఆ అన్నం తింటున్నారంటే అది చెన్నయ్య సూర్య భిక్ష అతడు నిత్యాన్నదాత అని ప్రకటించాడు ఎందుకంటే రాముడు అతడు ఉత్తసంధిని చెప్పాలంటే చెన్నై సూర్య అక్కడ దిక్కు రెండో దిక్కు లేదు అక్కడ అంతేగాని చెన్నైసూరి పేరు చెప్పుకుని మేమంతా అనంత ఆనందిస్తున్నామండి ఆయన దీనివల్ల బాలవేకరణ రాసి ఆయనే సంపాదించినట్టు నాకేం కనబడదు కానీ ఆ బాలవేకరణ చదువుకుని మేమంతా లక్ష్యం సంపాదిస్తున్నాం కనుక చెన్నై సూరి అందరికీ కొన్ని కోట్ల మందికి అన్నం పెడుతూ ఉన్నవాడు ఎప్పటికీ అన్నయ్య సూర్య ఆయన అన్నయ్య సూరి అన్నయ్య సూర్య అది చెన్నై చెప్పి మీ పద్యవాడి గారు నాకు చాలా సంతోషంగా ఉంది నిన్న వేదిక దగ్గర రాగానే నాకు ఒక అప్రస్తుతం కనిపించింది అందరినీ ఆహ్వానం చేద్దామని అబ్బాయి ఎక్కడ ఉన్నా అని చూశాను మైక్ అబ్బాయి లేడు ఈ మైక్ అబ్బాయిని పిలవాలంటే ఏ మైక్ పిలవాలి ముందు అతను ఆహ్వానించాలి కదా మైక్ అతను మైకంలో ఉన్నాడేమో మైకంలో ఉన్నాను నన్నించాలి నన్నయ భారతీరమ ఆనాది పదంపుల నిండుకొండయై నన్నయ భారతీరమ ఆనాది పదంపుల నిండుకొండయై ప్రయోగా కొత్త ధోరణలో బాగుంది నన్నయ భారతీర భారతీరమ ఇదో కొత్త ప్రయోగం భారత అంటే సరస్వతి రమ అంటే లక్ష్మి అంటే సరస్వతి లక్ష్మి ఏమిటి అంటే జ్ఞాన రూపమే విద్యాధనం అంటాం కదా విద్య ధనమైనప్పుడు ఆ విద్యాదాత్రి లక్ష్మి అవుతుందిగా మరి కాబట్టి భారతీరమ సరస్వతి రూపంలో ఉన్న లక్ష్మీదేవి కనుక నన్నయ అనాది అనాది పదంబుల నిండుకొండ అనాది పదంబుల నిండుకుండీ నిండుకుండ అనేది కూడా మంచి జాతీయం అది మంచి నుడికారం అది మంచి నుడికారం నిండుకుండ ఆయన నిండుకుండండి అంటాం అంటే నిజంగా నిండుగా ఉన్న కుండ అని అర్థం కాదు జాతీయాలంటే ఇవేనండి శబ్దాలకున్న అర్థం వదిలేసి వేరే అర్థంలో జా భాషా జాతి మొత్తం వ్యవహరిస్తే దాన్ని జాతీయము అంటాం అనమాట ఇక్కడ ఆయన నిండుకుండా అంటే నిండైన అర్థం కాదు నిండుగా ఉన్న కుండం కాదు అంటే గంభీర స్వభావుడు అని ఇక్కడ నన్నయ్య గారి భారతం అనాది పదముల యొక్క నిండుకుండ బాగుంది ఎంత గొప్ప సంప్రదాయం ఏంటేమంది బియ్యం అయిపోతే అయిపోయాయి అనరు బియ్యం నిండుకున్నాయంటారు ఎంత అందమైన సంప్రదాయం అంటే నాస్తిలీలం కీర్తియేత్ చెడు మాట నోటమట రాకూడదు అంతే కనుక లేదు అన్న మాట కూడా నోటమట రాకూడదు నిండా ఉన్నాయని చెప్తారు అంటే వ్యతిరేక అర్థం మనం తీసుకోవాలి దాన్ని దీపం కొండెక్కింది ఇలాంటి పదార్థం చాలా గొప్ప ఆ రామకృష్ణ గారు లేదు అనకూడదండి మీరు ఆ అదే అదే నిర్వాహకుడు కూడా చెబుతున్నాను సార్ లేదు అనకూడదయ్యా రేపు ముగింపు సభలో అందరినీ జాగ్రత్తగా చూసుకోమని నన్నయ్య భారతీరమ అనాది పదంబుల నిండుకుండయ్యి క్రొన్నుడి కార రూపముల క్రొన్నుడి క్రొన్నుడి కార రూపముల నుడికారవా

తెలుగు యోష అంటే తెలుగు అనేది అచ్చ తెలుగు పదము యోష అనేది సంస్కృత పదము రెండు కలిపి సమాసం చేస్తే దాన్ని మిశ్రమ సమాసం అంటారు ఇదో గమ్మత్తు ముందు తెలుగు తలవారు సంస్కృతం ఉంటే అది మిశ్రమ సమాసం అందమైన సమాసం అది ముందు సంస్కృతం తలవారు తెలుగు ఉంటే దుష్ట సమాసం పనికిరాదు అది అది వ్యాకరణ దోషం అక్కడే అంటే సంస్కృతం దేన్ని కలుపుకోదు తెలుగు దేని కలుపుకుంటుంది అందుకని తెలుగు సంస్కృతాన్ని కలుపుకోవచ్చు కానీ సంస్కృతం తెలుగుని మాత్రం కలుపుకోదు కలుపుకుంటే దోషము దుష్ట సమాసం అనే పేరు అనమాట ఇక చెరువు నీరు అనొచ్చు చెరువు నీరము అనొచ్చు చెరువు జలము అనొచ్చు కానీ తటాక నీరు అనకూడదు అనమాట తటాక నీరు అనకూడదు అందుకే తెలుగుకి అరాయింపు శక్తి ఎక్కువ అన్నారు అది అరాయించుకుంటుంది అన్ని భాషల్లో కూడా అదే తెలుగు కూడా భోజన ప్రియుడు అన్నారు తెలుగువాడు భోజన ప్రియుడు కాదు భాజన ప్రియుడు అంటే గౌరవాన్ని కోరుకుంటాడు అనమాట అది సభాజన ప్రియుడు సభన ఉంటే అంత ఆనందపడతాడు అది నన్నయ భారతీరమ అనాది పదంగుల నిండుకొండై కృన్నుడి కార రూపముల కొండగ నండగ తెంగు యోషకు చిన్నయ సూరి వ్యాకరణ సిద్ధికి దోహదమైన వారు ఒకరు అక్కడ ఒక ఆయన ఉన్నారు చూసారా ఆయన సీసా కనిపిస్తే ఊరుకారు ఉండయి సీసా అది ఇక్కడేమో అందరూ సీసాన్ని ఎత్తించడం కోసం ప్రయత్నం చేస్తారు వారు మాత్రం సీసాన్ దించండి దించండి సీసాన్ అంటూనే ఉంటారు ఇక్కడ కానీ ఒక సీసా కనిపిస్తే మరీ ఎంత బాహాటంగా పెట్టడంతో పక్కన దేనికైనా మరుగు ఉండాలి కదా అందుకని పక్కన చాటుగా చాటుగా పెట్టుకోమంటే సర్వులు నన్న కూర్చున్నట్లు సగే సర్వులు మన్నన కూర్చున్నట్లుసగే చెన్నై సూరి అందరూ అందరి యొక్క మన్నల్ని పొందేలాగా మనకి ఇచ్చారు ఏమి ఇచ్చారు అంటే మాన్యుడు లక్షణమైన లక్షణమైన గ్రంథం లక్షణ గ్రంథము అంటే శాస్త్రమునండి అందుకని మాన్యుడు లక్షణమైన గ్రంథము శాస్త్రబద్ధమైన గ్రంథాన్ని ఇచ్చారు మనం మామూలుగా వ్యావహారికంగా మాట్లాడుకుంటే లక్షణమైన పిల్ల అంటాం చూడండి మంచి లక్షణంగా ఉందండి పిల్ల అంటారు బాగుంది లక్షణమైన గ్రంథము మన్నన కూర్చున్నట్లు మాన్యుడు లక్షణమైన గ్రంథము చాలా హాయిగా వచ్చిందండి చెన్నేశ్వరి గారు మీరు మంచి పద్యం మా అభిమాన శాస్త్రవేత్త అయిన అభిమాన రచయిత కవి అసలు ఆ హితోపదేశం అది చంద్రిక నీతి చంద్రిక సరే నీతి చంద్రిక చదువు తెలుగు ఎంత అందంగా ఉంటుందనిపిస్తుంది అనమాట ఇంకా అసలు ఆ వచనం తెలుగులో వచ్చినా నేను అందంగా రాయిచ్చా అని చాలా అద్భుతం ఎవ్వనము చరీ వేగ జీవితము బుద్ధప్రాయము ఎవ్వనము చరీ తుల్యము అసలు ఎంత అందంగా వెళుతుందో దడ అనిల్ కుమార్ సూరి గారు అంతే అంతే వారు చెన్నై సూరి గురించి చెన్నై వారి యొక్క ఆ వంశం వారు ఆయన గురించి అడిగారు నన్నయ భారతీరమా నన్నయ భారతీరమ అనాది పదంబుల నిండుకుండయ క్రొన్నుడిగా క్రొన్నుడి క్రొన్నుడి కార రూపముల క్రొన్నుడికార రూపముల కొండగ నండగ తెంగు యోషకున్ చిన్నయ సూరి వ్యాకరణ సిద్ధికి దోహదమైన సర్వులు మన్నన కూర్చున్నట్లు సగే మాన్యుడు లక్షణమైన గ్రంథం